నమస్తే, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను మెడినైన్ హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. మెడినైన్ అనేది ఒక ప్రత్యేకమైన సంస్థగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని రకాల ఆయుర్వేద, హోమియో, సిద్ధ అన్ని రకాల వైద్యాలు ఒకే ప్రాంగణంలో సమకూర్చడం జరిగింది. ఇది అన్నిటికీ పేషెంట్స్కి అనుకూలంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో ప్రారంభించబడింది. మెడినైన్ అంటే ఎం అంటే మెడిసిన్, ఈ అంటే ఎక్సర్సైజ్, డి అంటే డైట్, I అంటే ఇమ్యూనిటీ డెవలప్మెంట్. ఈ విధంగా న్యాచురల్గా పేషెంట్కు అన్ని రకాలుగా బాగు బాగుగా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇది ప్రారంభించడం జరిగింది. మెడిసిన్స్ అంటే అన్ని రకాలుగా వైద్యం జరుగుతుంది. దానిలో ఏది మంచిది అనేది పేషెంట్ యొక్క అనుభవాన్ని, వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, ఇప్పుడు మనము మెడినైన్ అనే సంస్థలో మనకు ఆరోగ్యానికి కేవలం మందులే కాకుండా ఏ విధంగా ఆరోగ్యాన్ని ముందు కాపాడుకోవాలి అనేది మన ప్రతి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే న్యాచురల్గా డైట్ పరంగా కానీ, ఎక్సర్సైజ్ పరంగా కానీ, ఇంకా ఇమ్యూనిటీ ఏ విధంగా పెంచుకోవచ్చు, ఆహారపు అలవాట్లు మార్చడం ఫస్ట్ జరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్గా మందులు ఒకటే చెప్పి పంపించము, ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలో ముందు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి అవసరమైనప్పుడు అవసరమైన మందులు మేము రికమెండ్ చేస్తాం అన్నమాట. ఫస్ట్ న్యాచురల్గా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని మందులు అంటే హోమియోపతి అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని మనం పబ్లిక్లోకి ఇంకా తీసుకెళ్ళి అందరి ఆరోగ్యానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందుకు మెడినైన్ అనే దాన్ని మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం పైల్స్ గురించి చెప్పుకున్నాం, ఫిస్టులా గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఫిస్టులా, ఫిషర్స్ అనేటివి రెండు, ఇవన్నీ కూడా మల ద్వారా సమస్యలకు సంబంధించినవి. సో ఒకదానికొకటి విడిచిపెట్టి సపరేట్గా సపరేట్గా చేయలేం. వీటిని కొన్ని క్యారెక్టర్స్ని బట్టి ఇవి విడివిడిగా చెప్పుకోవచ్చు, కానీ బాధ కలిగించేటి మాత్రం ఒకే రకంగా ఉంటుంది. పైల్స్ గురించి చెప్పుకున్నాం. జస్ట్ దాన్ని ఒక రెండు మూడు మాటలలో పైల్స్ ఇంకొంచెం మళ్ళీ ఒకసారి చెప్పడం జరుగుతుంది. పైల్స్ అనేటివి ఎక్సర్సైజ్ లేకపోవడము, సెడెంటరీ లైఫ్ అంటారు, అంటే ఎటువంటి వ్యాయామం లేకపోవడము, తర్వాత డైట్లో ఎటువంటి పీచు పదార్థాలు లేకపోవడము, తర్వాత స్ట్రెయిన్ ఎక్కువ కావడము, ఎక్కువసేపు కూర్చొని కూర్చొని లాంగ్ అవర్స్ కూర్చోవడం వల్ల జరిగే వీటి వల్ల ఎక్కువగా మనకు పైల్స్ అనేటివి సంభవిస్తుంటాయి. వీటికి ఎక్స్ ఎక్సర్సైజ్ వల్ల కొంత రిలీఫ్ వస్తుంది. ఫైబర్ డైట్ తీసుకోవడం వల్ల ఇంకొంచెం బెటర్గా ఉంటుంది. అప్పటికే రిలీఫ్ రాకపోతే హోమియో మందులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. వీటి ఈ పైల్స్ అనేవి ఒక్కొక్కసారి దురద రూపంలోనూ, తర్వాత బ్లీడింగ్ రూపంలోనూ పేషెంట్ చాలా ఇబ్బంది చేస్తుంటాయి అన్నమాట. సో వీటికి మనం సరిపోయిన మందులు వాడుకోవాలంటే హోమియో డాక్టర్స్, మంచి అనుభవం ఉన్న డాక్టర్స్ చక్కగా దీన్ని పరిష్కరించగలుగుతారు. దురదలు ఇలాంటివి, పెయిన్, బ్లీడింగ్ ఇలాంటివి ఉన్నప్పుడు మనం కొన్ని మందులు చెప్పుకోవచ్చు. ఎస్కులస్, బ్రయోనియా, నక్స్వామికా, బెలడోనా ఇలాంటివి మనము చక్కగా ఉపయోగించుకుని పరిష్కారం చూసుకోవచ్చు. మీకు ఎటువంటి అనుమానం ఉన్నా కూడా మీరు మెడినైన్లో సంప్రదించి ఇక్కడ స్క్రోలింగ్ చేసిన నెంబర్కు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే మీ సమస్యకు పరిష్కారం చెప్పబడుతుంది.
అందరికీ కూడా ఫ్రీ కన్సల్టేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా అవసరమైనప్పుడు వాళ్ళ మందులు కాస్ట్ ఎక్కువ అనిపించేటప్పుడు వాళ్ళకి కొంత సపరేట్గా డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎటువంటి అనుమానం లేకుండా మంచి ఒక నమ్మకంతో మీరు మెడినైన్ కన్సల్ట్ కండి, మీకు చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఇక్కడ ఇప్పుడు మనం ఫిస్టులా గురించి మాట్లాడుకుందాం. ఫిస్టులా అనేది ఒక క్రాక్స్, ఎక్కువ ప్రెషర్ వల్ల కలిగే క్రాక్స్. ఇది మలద్వారం అనేది రౌండ్గా ఉంటుంది కాబట్టి దాని చుట్టూ డ్రైనెస్ ఎక్కువ ఉన్నప్పుడు ముఖ్యంగా క్రాక్స్ వస్తుంటాయి. అంటే ఎలాస్టిసిటీ, సాగే గుణం తక్కువ ఉంటుంది. అలాంటి చర్మం ఉండేవాళ్ళు by force constipation, motion free కాకపోవడం, మలబద్ధకం ఉండేవాళ్ళు గట్టిగా ముక్కడం వల్ల కూడా ప్రెషర్ వల్ల కొంత ఫోర్స్ పడి క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ క్రాక్స్ని మనం ఫిషర్ అని చెప్పుకుంటున్నాం. ఈ ఫిషర్స్ చాలామందికి చాలా రకాలుగా జరుగుతుంటాయి. కొంతమందికి మోషన్ చక్కగా రాకపోవడం, ఇంకొంతమందికి అసాధారణ అంటే ప్రకృతికి విరుద్ధంగా జరిగిన శృంగారం టైప్లో కూడా ఒక్కొక్కసారి ఫిషర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి విషయం గమనించి ఎందుకనేది కరెక్ట్గా రీజన్ చెప్తే దానికి సరిపడిన మందులు లభిస్తున్నాయి. ఇంకా ఫిషర్స్ అనేవి ఎలా కనుక్కోవాలి, ఇంకా దీనికి ఏమైనా మార్గాలు ఉన్నాయంటే మనం బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకైతే మనకు సిగ్మాయిడోస్కోపీ, ఫ్లెక్సిబుల్ సిగ్మాయిడోస్కోపీ అనేది టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకొంతమందిలో యానోస్కోపీ చేయడం జరుగుతుంది. ఇంకా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అబవ్ ఉండే వాళ్ళలో ఒక్కొక్కసారి ఇది వేరే కారణాల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. బ్లీడింగ్ రావడం అనేది ఎక్కువ ఉంటుంది ఫిషర్స్లో. దానికి ఇంకా వేరే కారణం ఏమైనా ఉందా అని తెలుసుకోవాలంటే కొలనోస్కోపీ కూడా అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఈ కొలనోస్కోపీ ద్వారా లోపల క్యాన్సర్ కణాలు ఏమైనా ఉన్నాయా, ఇది ఎందుకు బ్లడ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇలాంటి ప్రొసీజర్స్ వలన మనము కరెక్ట్ పరిష్కారం తెలుసుకొని దానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇలాంటివి ఫిషర్స్ ఎందుకు వస్తుంటాయి జనరల్గా అని అంటే ఒక్కొక్కసారి పైల్స్, ఇంకా కొంతమందికి అనుమానం ఏమంటే పైల్స్ కూడా ఫిస్టులా కిందకి, ఫిషర్ అని చెప్పుకున్నాం, fistula different, fissure different. Fissure అనేది ఎక్స్టర్నల్గా మనకు కనిపించేది, మనం క్రాక్స్ రావడం వల్ల ఇది ఫిషర్ అని కనుక్కుంటాం. ఫిస్టులా అంటే ఒక రంధ్రం, దీన్ని తెలుగులో మనము భగంధరం అని కూడా అంటాం అనమాట. ఈ భగంధరం అనేది ఒక ట్యూబ్ లాంటిది, మా స్ట్రా ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఒక ఆర్గన్ నుంచి ఎక్స్టర్నల్గా మల ద్వారం వరకు వచ్చేసి అక్కడ కూర్పు మాదిరిగా అయిపోయి కొద్ది రోజుల తర్వాత బర్స్ట్ అయిపోయి లోపల నుంచి చీము, రక్తము ఇలాంటివి బయటకు వచ్చేస్తుంటాయి. దీన్ని ఫిస్టులా అంటాం. ఫిషర్ వేరు, ఫిస్టులా వేరు. ఫిషర్ బయట మాత్రమే ఉంటుంది, లోపల అనేది చాలా రేర్, హండ్రెడ్లో వన్ ఆర్ టూ పర్సెంట్ ఉండే అవకాశం ఉంటుంది. యానల్ ఫిషర్స్ అంటారు వీటిని. సో ఫిస్టులా అనేది ఒక రంధ్రం, ఒక ఆర్గన్ నుంచి లోపల బ్లాడర్ నుంచి కానీ ఏదైనా మ్యూకస్ మెంబ్రేన్ నుంచి ఇక్కడికి మలద్వారం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఫిస్టులా అంటాం. ఒక్కొక్కసారి పైల్స్ కూడా ఫిస్టులా కిందకి టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది చాలామంది అడుగుతున్నారు ప్రశ్న, పైల్స్ కూడా ఫిస్టులా కిందకి వస్తుందా అనేది. ఖచ్చితంగా వస్తుందని చెప్పొచ్చు.
అందరికీ కాకపోయినా కొంతలో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఫిస్టులాని ఎట్లా చేయాలంటే చాలామంది సర్జికల్గా ఇంతవరకు ట్రీట్ చేస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ మందుల వలన హోమియోలో కూడా ఫిస్టులాని కవర్ చేయడం జరుగుతుంటుంది. కానీ ఇది చాలా అర్లీ స్టేజ్లో, ఎంత అర్లీగా వస్తే అంత తొందరగా క్లియర్ అవుతుంది. సర్జికల్గా వెళ్ళాల్సిన అవసరం లేకుండా చేయొచ్చు. కానీ ఇది మనకు కావాల్సింది ఫస్ట్ నమ్మకంతో మందులు వాడుకోవడం, ఫ్రీ మోషన్ ఉండడం, తర్వాత లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనం ఈ ఫిషర్ను తొందరగా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఫిస్టులా అనేది కురుపుల వలన మనకు ఎక్స్టర్నల్గా చర్మం mucous membrane plus external skin మల ద్వారం దగ్గర ఉండే స్కిన్ రెంటే జాయింట్ దగ్గర ఎక్కువ ఏర్పడే అవకాశం ఉంటుంది. దీన్ని ఫిస్టులా అంటారు. ఇది చాలా ఇబ్బందికరంగా పరిగణిస్తుంది. ఈ ఫిషర్స్ అనేటివి ఈ twelve o'clock, six o'clock అని పేర్లు చెప్తున్నారు. దీంట్లో మన యానల్ కుషన్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. అవి మనం ఒక మలద్వారాన్ని మనం ఒక క్లాక్గా భావిస్తే దాన్ని మూడు గంటలు, ఏడు గంటలు, పదకొండు గంటల లొకేషన్లో దాన్ని బట్టి ఆ టైంలో ఆ టైం చూపించే లొకేషన్ బట్టి మనం దీనికి పేరు పెట్టడం జరుగుతుంది. మూడు గంటల ఏరియాలో ఉంటే ఆ పొజిషన్ బట్టి దాన్ని three o'clock three o'clock అని అంటారు అనమాట ఫిషర్. తర్వాత సెవెన్ ఓ క్లాక్, తర్వాత లెవెన్ ఓ క్లాక్ ఆ ఏరియాని బట్టి పొజిషన్ బట్టి మనం చెప్పడం జరుగుతుంది. ఈ ఫిషర్స్ ఒక్కొక్కసారి ప్రైమరీ స్టేజ్, సెకండరీ స్టేజ్గా రెండు డివైడ్ అయిపోతుంది. ప్రైమరీ స్టేజ్లో బ్లీడింగ్ తక్కువ ఉంటుంది, పెయిన్ ఎపిసోడ్స్లో వస్తుంటుంది, అంటే కంటిన్యూగా పెయిన్ ఉండదు, రావడం ఒక రెండు మూడు గంటలు గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ రావడం, మళ్ళీ తగ్గిపోవడం ఇట్లా జరుగుతుంటుంది. సో దీన్ని ప్రైమరీ స్టేజ్ అని అంటారు. సెకండరీ స్టేజ్లో చాలా సివియర్గా ఉంటుంది పెయిన్. తర్వాత వచ్చేసి వీటికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఫిజియలాజికల్గా ఇది ఒకటే కాకుండా ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటారు దీన్ని, ఇలాంటి కండిషన్లో వస్తుంటుంది. తర్వాత ఫ్లూయిడ్స్ తక్కువ తీసుకోవడం వల్ల కూడా వస్తుంటుంది. మలం లంప్ టైప్లో ఒకే దగ్గరగా ఒకేసారి ఫోర్స్గా రావడం వల్ల కూడా జరుగుతుంటుంది. ఇంకా కొంతమందిలో హైపోథైరాయిడ్ కానీ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా చిన్న ప్రేగులలో కానీ పెద్ద ప్రేగులలో కానీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే దానివల్ల కూడా మనకు ఫిషర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ సెకండరీ గ్రేడ్లో ఉంటుందన్నమాట. సెకండరీ ఫిషర్స్లో ఎక్కువగా హెచ్ఐవి ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండే వాటిల్లో ఇలాంటి వాటిల్లో కూడా మనం ఫిషర్స్ని గమనించవచ్చు. కాబట్టి సెకండరీ స్టేజ్లో ఎటువంటి కంటిన్యూగా ఉండి ఎటువంటి రిలీఫ్ లేకుండా ఉండేవాళ్ళు, బ్లీడింగ్ ఎక్కువ అయ్యేవాళ్ళు. ఈ బ్లీడింగ్ ఎట్లా కనుక్కోవాలి, ఇది ఏ దేనికి సంబంధించిందంటే ఒకసారి క్యాన్సర్ కండిషన్స్లో కూడా బ్లీడింగ్ అవుతుంది. మరి ఫిషర్ బ్లీడింగా ఇది క్యాన్సర్ బ్లీడింగ్ అని తెలుసుకోవాలంటే ఫిషర్ బ్లీడింగ్ బ్లడ్ లైట్ కలర్లో ఉంటుంది. తర్వాత ఇది క్రాక్స్ మనకు బయట ఎక్స్టర్నల్గా తెలిసిపోతుంది. ఇంకా కొన్ని టెస్టులు చేయడం వల్ల కూడా యానోస్కోపీ ఇట్లాంటివి చేయడం వల్ల కూడా అది ఎక్కడి నుంచి బ్లడ్ వస్తుందో తెలుస్తుంది. ఇంకోటి మూత మలం పోయినప్పుడు దాని ద్వారా బ్లడ్ వస్తుంది, అది లైట్ కలర్లో ఉంటుంది. అది కలర్ను బట్టి మనం ఎక్కడి నుంచి బ్లడ్ వస్తుందో మనం కనుక్కోవచ్చు. సపోజ్ బ్లాక్ కలర్లో ఉందనుకోండి, అది అబవ్ ఇంటెస్టైన్ పేగుల పై నుంచి కూడా, అంటే ఒక్కొక్కసారి కడుపు నుంచి కూడా రావచ్చు, అల్సర్స్ ఇలాంటి వాటిల్లో. అది దూర ప్రయాణం చేయడం వల్ల కలర్ మారిపోయి డార్క్ బ్లడ్లో మనకు కనిపిస్తుంది. సో దాని ద్వారా మనం కనుక్కోవచ్చు. ఇంకొకటి ఈ క్యాన్సర్ కండిషన్స్లో పెయిన్ సివియర్గా ఉంటుంది, అబ్డామినల్ పెయిన్.
పెయిన్ ఎక్కువగా ఉండడము, గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉండడము, బ్లీడింగ్ కంటిన్యూగా ఉండడము, డార్క్ కలర్లో ఉండడము, ఇవన్నీ కూడా క్యాన్సర్ కండిషన్ ఇండికేట్ చేస్తుంది. దీనికి మళ్ళీ సపరేట్ కొన్ని టెస్టులు చేయడం వల్ల కూడా మనం ఇది క్యాన్సరా కాదని నిర్ధారణ చేసుకుని మందులు వాడుకోవాల్సి ఉంటుంది. సో ఎటువంటి బ్లీడింగ్ అయినా కూడా ఏదో వన్ డే టూ డే వచ్చి తగ్గిపోతే ప్రాబ్లం లేదు. కంటిన్యూగా అప్పుడప్పుడు ఫ్రీక్వెంట్గా వస్తుందంటే మీరు కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏదైనా సరే మనకు మెడినైన్ అనేది మనకు ఒక ఆపద్బాంధవుడిలా మీకు మీకు చేయగలుగుతారు అని ఒక నమ్మకంతో మీకు చెప్తున్నాను. అది ఏదైనా సరే మీరు డాక్టర్ని సంప్రదించి త్వరగా మీరు మీ వ్యాధి నుంచి బయటపడాలని కోరుకుంటున్నాను. ఈ పైల్స్, ఫిషర్స్ వీటి వలన వచ్చే ప్రాబ్లం వల్ల పేషెంట్స్ చాలా హారిబుల్గా ఫీల్ అవుతుంటారు. దానికి సింపుల్ రెమెడీ ఏమంటే వేడి నీళ్ళల్లో టబ్లో కూర్చొని మీరు ఒక ten to fifteen minutes wait చేయడం వల్ల మీకు పెయిన్ రిలీఫ్ ఇన్స్టెంట్గా రిలీఫ్ వచ్చేస్తుంది. ఇలాంటి టిప్స్ మీకు మరికొన్ని వచ్చే దాంట్లో మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇది ఒక simple tip for piles patient. నమస్తే.